Back to news. Mulugu జిల్లాలో నకిలీ మొక్కజొన్న విత్తనాలు వేసి రైతులు తీవ్రంగా నష్టపోయారు. తాడ్వాయి మండలం నర్సాపూర్లో చేల సీతారాములు అనే రైతు ఇరవై ఎకరాల్లో సింజెంటా మొక్కజొన్న సిట్ వేసినా దిగుబడి లేదని వాపోతున్నారు. ఒక్క సీతారాములే కాకుండా జిల్లాలోని ఏటూరు నాగారం, కన్నాయిగూడెం, మంగపేట మండలాల్లో దాదాపు వెయ్యి ఎకరాల్లో ఇదే విధంగా రైతులు సాగు చేశారని చెబుతున్నారు. అధిక దిగుబడి వస్తుందని ఆశపెట్టి నకిలీ seeds అంటగట్టినట్లు ఆరోపిస్తున్నారు. నాలుగు నెలలకు కోతకు వచ్చే పంట ఐదు నెలలైనా అతిగతి లేదంటున్నారు. దిగుబడి రాక పంట నష్టం జరిగితే ఎకరాకు డెబ్బై వేలు ఇస్తామని చెప్పడంతో క్వింటా విత్తనాలను ముప్పై ఆరు వందలకు కొన్నట్టు రైతు తెలిపారు.
మా ఇంటికి వచ్చారు. వచ్చి మీకు ఎంత ఉందండి అని అడిగారు. మాకు పోడు భూమి ఒక ఇరవై ఎకరాల దానికి ఉందని చెప్పాము. చెప్పిన తర్వాత మా సీడ్ ఇస్తే మేము డెబ్బై వేల రూపాయలు ఇస్తాం నష్టపరిహారం పండపోతే. మా సీడ్ వచ్చేసి నాలుగు టన్నుల నుంచి మూడు టన్నుల పైన వస్తుంది. కింటకి ముప్పై ఆరు వందలు ఇస్తాము బొండతోటి. మేము మందులు కొన్ని పిరి ఇస్తాము, జల్లి తీయటం మాదే. మందులు కొన్ని మందులు ఎకరానికి రెండు వేల రూపాయలు ఉచితంగా ఇస్తామని చెప్పిండ్రండి. చెప్పిన తర్వాత మాకు నాలుగు నెలలు ఐదు నెలలు కావస్తుంది మొక్కజొన్న వేసి. మేము కొద్దిగా ఆగి బిల్లులు ఇస్తామండి, రేపు ఆగిస్తాం, ఎల్లుండి ఆగిస్తామని ఐదు నెలలు గడిచిపోయింది. మాకు ఇన్సూరెన్స్ ఎంత వద్దో అంత ఇచ్చేయండి, మీ కంకులు మీరు ఇరుచుకొని పోండి అంటే ఇంతవరకు రావట్లేదు. ఎవరు కూడా దాన్ని ఇరసకపోవట్లేదు, ఫోన్ అయితే ఎత్తటం లేదండి.
ములుగు జిల్లా మాది. ఈ మేము ఎప్పుడైనా వ్యవసాయం చేసినప్పుడు మా నార్మల్ మొక్కజొన్న వేసేవాళ్ళం. మాకు గిట్టుబాటు ధర వచ్చేది, మాకు లాభం మిగిలేది. వేరే బాండ్ మొక్కజొన్న వాళ్ళు వచ్చి మీకు మొక్కజొన్న బాగా పండిద్దమ్మా ఈ సీడ్ పెడితే అని చెప్పారు. అది మాకు గిట్టుబాటు అసలు పంట కూడా చేతికి రాలేదు. మొక్కజొన్న చూస్తే ఇగో ఇలా ఉన్నాయి, గింజలు లేవు, ఏం లేవు. మేము మామూలు మొక్కజొన్న వేసినా మాకు రేటు వచ్చేది, ఇంత లాభం అనేది వచ్చేది. ఇంతగానో వ్యవసాయం చేసినా కానీ మాకు ఫలితం అనేది లేదు. వాళ్ళు వాళ్ళకు ఫోన్ చేస్తే అసలు ఫోన్ లిఫ్ట్ చేయట్లేరు, రావట్లేరు. నాలుగు నెలల పంట అని ఇచ్చారు, ఇంతవరకు ఏమీ ఆన్సర్ ఇవ్వట్లేదు వాళ్ళు. మాకు అధికారులైనా ఈ నకిలీ విత్తనాలు ఇచ్చారు. అందరూ దయదలిచి రైతులకి మోసం చేయకుండా మంచి విత్తనాలు ఇచ్చేటట్టు ఈ గవర్నమెంట్ ప్రభుత్వం చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ములుగు.